Hi everyone, welcome back to Kiran Studies. So ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. So a very happy new year to all. So ఈ 2024లో రైల్వే నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా ఉందండి. మీరు ఏ ఎగ్జామ్కైనా ప్రిపేర్ అవ్వండి, అది ఎన్టీపీసీ కానీ, గ్రూప్ డిఏ కానీ, ఆర్పిఎఫ్ ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ, ఆర్ఆర్బి జేఈ కానీ, టికెట్ కలెక్టర్ కానీ, వీటన్నిటికి కూడా ఖచ్చితంగా 2024లో నోటిఫికేషన్ అవుతుంది. సో మన కిరణ్ స్టడీస్ నుంచి ఈ ఒక్కరోజు వరకు అయితే ఆఫర్ ఇవ్వడం జరుగుతుందండి. సో మీరు కనుక ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండు కూడా మనకి కిరణ్ స్టడీస్ యాప్లో అవైలబుల్గా ఉందన్నమాట. సో ఫుల్ కోర్స్ వచ్చేసి 6 మంత్స్కి అయితే 1000 రూపీస్ ఉందండి. ఒకవేళ మీకు 1 ఇయర్ కావాలంటే మాత్రం 1500 రూపీస్ తోటి మీకు ఫుల్ కోర్స్ అయితే ఇందులో ఇవ్వడం అయితే జరుగుద్ది అనమాట. సో ఇప్పటి వరకు మన యొక్క కిరణ్ స్టడీస్ యాప్లో 5000 plus students within 1 మంత్లోనే కోర్సులో జాయిన్ అవ్వడంతో సో ఎడ్యుకేటర్లో మనకి క్లాస్ ప్లస్లో అక్రాస్ the కంట్రీలో టాప్ 3 అయితే ఉండడం జరుగుతుందండి. So I'm very thankful to everyone who are supported to me. So అదేవిధంగా రైల్వే స్టేట్ జాబ్ అచీవర్గా నాకు అనుభవంతో చెప్తున్నానండి, ఖచ్చితంగా మీకు మన క్లాసెస్ అనేది ఎన్సీఈఆర్టీ కూడా కంప్లీట్గా Telugu and English medium explanation first time మొట్టమొదటిసారిగా మన యొక్క కిరణ్ స్టడీస్ యాప్లో అయితే తీసుకురావడం జరుగుతుంది. అర్థమెటిక్ అయినా, రీజనింగ్ అయినా, సో బేసిక్స్ నుంచి ఏఎల్పికి ప్రిపేర్ అయితే basic science and engineering classes అయినా, ఎవ్రీథింగ్ what not everything కూడా ప్రతి ఒక్కటి డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెనేషన్ ఉండడం జరుగుతుంది అనమాట. సో చాలామంది కూడా తీసుకున్నారు, వాళ్ళ రివ్యూస్ కూడా చూద్దాం ఒకసారి. చాలా రివ్యూస్ అయితే చాలామంది కూడా పాజిటివ్ రివ్యూస్ ఇవ్వడం జరిగింది. అందులో మీకు కొన్ని అయితే చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, అర్థమెటిక్ క్లాసెస్ అయితే ఇతనైతే తీసుకోవడం జరిగిందండి. సో బేసిక్ నుంచి హై లెవెల్ వరకు మోడల్స్ అన్నీ కవర్ చేశారు. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ చెప్పారు. నాకు అందులో చాలా క్వశ్చన్స్ ప్రీవియస్ ఎగ్జామ్స్లో వచ్చాయి, నేను ఎప్పుడు అవి సాల్వ్ చేయలేకపోయాను వాటిని. ఇప్పుడు మీరు చెప్పిన అన్ని మోడల్స్ నీట్గా నోట్స్ రాసుకొని నేర్చుకుంటున్నా. Once again thank you so much sir. Yes, thank you అండి. సో చాలామంది ఉన్నారండి, ఇదనే కాదు, మీరు ప్లే స్టోర్ కనుక వెళ్ళినట్లయితే అక్కడ మీరు ఓపెన్ చేస్తే మీకు అక్కడ కూడా కంప్లీట్గా మన రివ్యూస్ ఎవ్రీథింగ్ కూడా మీకు అక్కడ ఉండడం జరుగుద్ది అనమాట. సో మన కిరణ్ స్టడీస్ యాప్ ఉంది కదా, సో ప్లే స్టోర్ నుంచి మీరు అక్కడ కూడా క్లియర్గా చూడొచ్చండి. సో రివ్యూస్ కూడా మనకి చాలామంది కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. మీకు కొన్నిటి మాత్రం ఇక్కడ చూపించడం జరిగింది. కాబట్టి చూడాలంటే మ్యాక్సిమం మనకు 4.5 అయితే రివ్యూ అయితే మనకి ప్లే స్టోర్లో అయితే ఉండడం జరిగిందనమాట. సో చాలామంది అంటే చాలామంది కూడా పాజిటివ్ రివ్యూస్ ఇవ్వడం జరుగుతుందండి. The only because of our content అనమాట. సో మన దగ్గర కంటెంట్ ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తారండి, అదే no doubt about it. So నేను అదే బిలీవ్ చేస్తాను. సో ఖచ్చితంగా మీరు కనుక రైల్వే జాబ్ కనుక మీకు అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఇప్పుడే కిరణ్ స్టడీస్ యాప్లో జాయిన్ అవ్వండి. ఆఫర్ వచ్చేసి ఒక్కరోజు మాత్రమే ఉంటుందండి. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఆఫర్ వచ్చేసి కేవలం ఈ ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. సో దయచేసి మళ్ళీ ఆఫర్ అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ సార్ మాకు ఆఫర్ పెట్టండి అంటే ఉండదు. సో ఈ రోజుతోటి అయిపోతుంది, రేపటి నుంచి అయితే 3000 రూపీస్ అయితే కోర్స్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట. సో మీరు రివ్యూస్ కావాలంటే రివ్యూస్ కూడా చూడవచ్చు అక్కడ నుంచి.
సో వాట్సాప్ కూడా చాలామంది అండి, చాలా అంటే చాలా రివ్యూస్ అన్నీ కూడా ఉన్నాయి. సో అవన్నీ మనం మీరు ఒకసారి కనుక మీరు బేసిక్ వీడియోస్ కనుక, డెమో వీడియోస్ కనుక, మీరు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయినా సరే బేసిక్స్ నుంచి కనుక మీరు చూస్తే ఖచ్చితంగా మీకు ప్రతి ఒక్కటి కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు బేసిక్ నుంచి హై లెవెల్ వరకు అయితే నేర్పించడం జరుగుతుందండి. సో మీకు ఆఫర్ అయితే ఒక్కరోజే ఉండడం జరుగుతుంది, అది కూడా ఫస్ట్ 100 మెంబర్స్కే ఉండడం జరుగుతుంది అనమాట. సో ఎందుకంటే మన దాంట్లో ఏదైనా లిమిటెడ్ ఆఫర్సే ఉంటాయండి. సో బెస్ట్ కంటెంట్ కాబట్టి మీకు తక్కువకి ఇవ్వాలన్న ఒకే ఒక ఉద్దేశంతో 3000 కోర్స్, 5000 కోర్స్ కూడా మీకు కేవలం 1000 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. రేపటి నుంచి అయితే అమౌంట్ అయితే ఖచ్చితంగా పెరుగుతుందండి. సో ఫస్ట్ 100 మెంబర్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు మాత్రమే ఈ ఆఫర్ అయితే వర్తించడం అయితే జరుగుతుంది అనమాట. మీకు డెమో వీడియోస్ కావాలంటే వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, అక్కడ నుంచి కూడా మీరు జాయిన్ అవ్వచ్చండి. ఏదైనా అఫీషియల్ నోటిఫికేషన్ వస్తే మాత్రం మీరు కిరణ్ స్టడీస్ యాప్ కనుక డౌన్లోడ్ చేసుకుని ఉన్నట్లయితే మీకు అక్కడ అఫీషియల్గా నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే మీకు అక్కడ మెసేజ్ చేయడం జరుగుతుందండి. ఏది కూడా ఫేక్ కూడా ఏది బయట ఏది ఇచ్చినా సరే మీరు ఏది కూడా నమ్మకండి, ఓకేనా. సో వన్స్ అగైన్ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. I hope ఈ ఇయర్లో మీకు ఖచ్చితంగా జాబ్ సాధించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీ వెంట ఉండి ఖచ్చితంగా మీరు జాబ్ క్రాక్ చేసే దాంట్లో నాది కూడా ఒక పాత్ర అవుద్దని నేను చెప్పి నేను ఆశిస్తున్నానండి. సో ఆఫర్ అయితే ఒక్కరోజే ఉంటుందండి, ట్రై టు అండర్స్టాండ్. మళ్ళీ ఆఫర్ అయిపోయిన తర్వాత దయచేసి ఎవరు కూడా అడగొద్దండి. 1 ఇయర్ కోర్స్ తీసుకుంటే మీకు updated classes, previous year papers ఉంటాయి, అన్నీ కూడా ఎవ్రీథింగ్ ఉంటాయండి. మీకు జనరల్ సైన్స్ అయితే నెక్స్ట్ ఏమైనా రిలీజ్ చేసినా సరే అన్నీ కూడా మీకు అప్డేటెడ్ క్లాసెస్ ఫ్రీగా మీకు ఫుల్ కోర్స్లో జాయిన్ అయిన వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట, ఓకేనా. సో thank you అండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం please do subscribe friends. Thank you.